అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu samajam. Andhra Pradesh ప్రజలందరికీ గొప్ప శుభవార్త అండి. మన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ రెండు శుభవార్తలు అయితే తెలియజేసింది. ముందుగా చూసుకున్నట్టయితే పెన్షన్ గురించి అంటే ప్రభుత్వం పెన్షన్ను తొలగిస్తుందని వైసీపీ ఆరోపణను మంత్రి కొండ శ్రీనివాస్ ఖండించారు. 15 నెలల్లో ఒక్క పెన్షన్ కూడా తొలగించలేదు. 65 లక్షల మందికి పెన్షన్ అందిస్తున్నాం. గతంలో కొందరు నకిలీ సర్టిఫికెట్లు దివ్యాంగ పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారు. అందుకే 80,000 మందికి నోటీసులు. అంటే మొన్న జరిగిన మందిలో 80,000 మందికి నోటీసులు ఇచ్చారంట. పాత వాటికి, నకిలీ వాటికి నోటీసులు ఇచ్చాం. తగిన సర్టిఫికేట్లు చూపిస్తే పెన్షన్ వస్తుంది. 9 నెలల నుంచి పెన్షన్ సర్టిఫికేట్ ప్రాసెస్ జరుగుతుంది అని తెలిపారు. అయితే ఈ యొక్క పెన్షన్ అయితే ఎలాంటి కట్టింగులు లేకుండా అందరికైతే అందిస్తున్నారు అన్నమాట. నకిలీ సర్టిఫికేట్లు ఉన్న వారివి 80,000 మందివి నోటీసులు అందించారు. మిగతా వాళ్ళందరికీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా వారి వారి యొక్క ఖాతాలో పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్టయితే తల్లికి వందనం పథకం పెండింగ్ దరఖాస్తులు మంత్రి లోకేష్ ఆమోదం తెలిపారు. మరి తల్లికి వందనం పథకంలో చాలామందికి పైసలు అయితే ఇంకా జమ కాలేదన్నమాట. దానిపై కూడా మన చంద్రబాబు నారా లోకేష్ గారు క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. తల్లికి వందనం పథకం పెండింగ్ దరఖాస్తులు మంత్రి లోకేష్ ఆమోదం తెలిపారు. విద్యాశాఖపై సమీక్షించిన ఆయన ఈ పథకానికి సంబంధించిన పెండింగ్లో ఉన్న 365 కోట్లు రిలీజ్ చేశారన్నమాట, సంతకం చేశారు. అదేవిధంగా దీంతో త్వరలోనే విద్యార్థుల తల్లుల ఖాతాలో ఈ డబ్బులు జమ కానున్నాయి. మరి తల్లికి వందనం ఒక విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలలో ఈ 325 కోట్లు రిలీజ్ చేశారు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఖాతాలో ఈ పైసలు అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా మరి బీటెక్ వీళ్ళు చదువుతున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. మరి చాలామంది బీటెక్ చదువుతున్న విద్యార్థులకు ఈ ఫీ రియంబర్స్మెంట్ ద్వారా చాలా కష్టాలు అయితే అనుభవిస్తున్నారు. అంటే వాళ్ళ వారి ఖాతాలో ఫీ రియంబర్స్మెంట్ అనేది అవుతలేదు. దాని గురించి కూడా మన నారా లోకేష్ గారు మాట్లాడుతూ వీటి యొక్క పైసలు కూడా త్వరలో జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఇకపై ఏటా డిఎస్సి గురించి కూడా, ప్రభుత్వ ఉద్యోగాల గురించి కూడా మన నారా లోకేష్ బాబు గారు మాట్లాడుతూ మరి ఇలాంటి అప్డేటెడ్ న్యూస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని మీ తోటి స్నేహితులు లేదా బంధుమిత్రులకి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. మన ఛానల్ని అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. ఇన్ఫర్మేషన్ ముందుగా మీకు వస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching. Thank you.